అమ్మగారు ఆ పాలు వచ్చినాయి కానీ చదివి చెప్పు నాకేమచ్చు అమ్మగారు ఈ మధ్యకుంటున్నానని చదువుతుంది ఆరు శాతం పోతుంటాను నాలుగు ముక్కలు గెలుపుతుండాలండి ఆ నాలుగు ముక్కలు రెండు ముక్కలు ఉన్నాయో చూడు ఎంవై మై అంటే నా యొక్క నాని కూడా అనవచ్చులేండి డిఈ ఏఆర్ డీర్ అంటే దుప్పండి జింకలో లేడు దుప్పులు ఉండవండి ఆ దుప్పి మొహం ఎవరన్నా నా దుప్యం రా అది కాదండి డియర్ అండి డియర్ అంటే అంటే సిగ్గేస్తుందండి సిగ్గుంటాను త్వరగా చెప్పి చావే అంటే ప్రేమించుకునేటప్పుడు ఇంగ్లీష్ లో అనుకునే మాటలు అండి అంటే నా తానా అబ్బే కాదండి ప్రాణేశానా అవన్నీ పాతకాలపు మాటలండి ఇప్పుడు అతని ఎవ్వరు ఆడటం లేదు అయితే ఏమిటి చెప్పవే అంటే నా ప్రియాని ప్రియాదే